Welcome to BHAAVATH MEDIA. Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండలం పరిధిలోని మాందాపురం గ్రామంలో అంగరంగ వైభవంగా గోదా రంగనాథ స్వామి కళ్యాణోత్సవం వైభవంగా నిర్వహించారు. స్వామివారికి పట్టు వస్త్రాలు, తలంబ్రాలు సోలిపురం వెంకటరెడ్డి భాగ్యరేఖ దంపతులు పాల్గొని సమర్పించారు. మీడియాతో మాట్లాడుతూ 17 సంవత్సరాల నుండి కళ్యాణ మహోత్సవం నిర్వహిస్తున్నామని, ప్రతి ఏడాది ఉత్సవాలు కూడా నిర్వహిస్తామని మాట్లాడారు. మాజీ జెడ్పీటీసీ కుసంగి రాములు మాట్లాడుతూ గుడి నిర్మాణ దాతలు సోలిపురం వెంకటరెడ్డి భాగ్యరేఖ కుటుంబ సభ్యులకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో సోలిపురం ఉపేందర్ రెడ్డి, సోలిపురం నారాయణ రెడ్డి మరియు సేవా సమితి వెంకటరమణాచార్యులు, విశ్వసేన భరద్వాజాచార్యులు మరియు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
అత్యంత ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు. యదన్యేన నాశోషతి ఏతావానస్య మహిమా అతోజ్యాయాపుష్యపూరుషः పాదోऽस्य విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివే త్రిపాదోర్భవనే పురుషః పాదోऽస్య విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివే త్రిపాదోర్భవనే పురుషః పాదోऽస్యేహ భవాత్ పునః తతో విశ్వం వ్యక్రామతు శాసనానశనే హవి. ఓం శాంతి శాంతి శాంతి. కామస్య తృప్తిమానందం తస్యాగ్నే పాలయేమ ప్రజామేకామసమృద్ధ్యతాం పశవో మేకామసమృద్ధ్యతాం యజ్ఞో మేకామసమృద్ధ్యతాం ప్రజామేకామసమృద్ధ్యతాం. ఓం ప్రజాపతిస్ప్రజాం యశః ముష్కయోర్దధాత్సమం కామస్య తృప్తిమానందం ముష్కయోర్నిహితస్వః ప్రజామేకామసమృద్ధ్యతాం యజ్ఞో మేకామసమృద్ధ్యతాం. ప్రజాపతిస్ప్రజామిషः ముష్కయోర్దదాత్సమం కామస్య తృప్తిమానందం తస్యాగ్నే భాజయేహమ ముష్కయోర్నిహితస్వః కామస్య దక్షిణానాం వాచస్పతిమహీమహి పశూనాం లోకమస్య అన్యశ్రీ శ్రీయదామహి యదామస్యాత్మకల్పప్రియేణువాన్ యథాశ్రీ ప్రియ ప్రియ ఏవం భగస్య యజ్ఞస్య కామే ప్రియః. ఓం శాంతి శాంతి శాంతి. అక్కడ ఉన్న స్వామి అమ్మవారు అలాగే ఇక్కడ ఉన్న స్వామి అమ్మవారు అభిషేకానికి ఇలా ఉంటుంది.
నారాయణ రెడ్డి గారు దంపతులు.
ప్రజాపతిస్ప్రజామిషः
ఒక చేత పట్టుకోండి, ఒక చేత కడగండి. అట్లా పైన వేళ్ళు వేళ్ళతో అట్లా
జాతవేదా మోచయంత్యా పునాదో.
మోచంత్యా పునాద.
ఓం శాంతి శాంతి శాంతి.
కొంచెం పసుపు కుంకుమ అంటించండి. కుంకుమ విలేపనం సమర్పయామి. హరిద్రా చూర్ణం సమర్పయామి. గంధద్వారాంధ్రాదర్శాన్ నిత్యపుష్టాం గణేశనేం ఈశ్వరీగం సర్వభూతానాం త్వామియోపక్వయే శ్రియం. రాజకీయ పదవి అభివృద్ధి సిద్ధిరస్తు. ప్లేటు సహస్రపాసభోగం విశ్వతో భృత్వా అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదకం సర్వం యద్భూతం యశ్చ భవ్యం తామృతత్వశేషానః యథన్నేనాతిరోహతి.
సహస్రాక్ష సహస్రపాద్ సభూమిం విశ్వతో అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదకం సర్వం యద్భూతం యశ్చ భవ్యం ఉదామృతత్వస్యేశానః యదన్యేనాతిరోహతి. ఓం శాంతి శాంతి శాంతి.
గంధం వేయండి, గంధం పసుపు వేయండి. మెల్లె మెల్లె పట్టుకోవాలి.
కుంకుమ
చాలు చాలు, కొంచెం పైన పోయండి. హరిద్రాచూర్ణం సమర్పయామి. పుష్పై పూజయామి.
అక్షతలు నమస్కరించారు.
శ్రీ లక్ష్మీ వ్యాపారాభివృద్ధస్సు ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు. లక్ష్మీ వెంకటేశ్వర కృపాకటాక్షితస్సు. నిర్మలమ్మ గారు
సరే.
వీళ్ళు ఏమంటే చెప్తా. ఇగో మీరేమవుతారు?
సమర్పయామి. సపరివారాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః. అథ నీరాజనం. ఓం శ్రీకాంతాయ కళ్యాణ శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసనపరై మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వై ఆచార్యైః సత్కృతాయాస్తు మంగళం. మంగళాశాసనపరై మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వై ఆచార్యైః సత్కృతాయాస్తు మంగళం. తద్విష్ణోః పరమం పదకం సదా పశ్యంతి సూర్యః. జలాధ్యక్షం కరోమి దివ్యరక్షాం ధారయామి. విశ్వక్సేనం నమస్కరోమి. జయ భోల్ విశ్వక్సేన భగవాన్ కే, సూత్రవత్యా సమేత విశ్వక్సేన భగవాన్ కే. సపరివారాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః. ఆనందమంగళ దివ్యనీరాజనం దర్శయామి నమస్కరోమి. ఓం తద్విష్ణోః పరమం పదం సదా పశ్యంతి సూర్యః దివైవ చక్షురాజితం. తత్పురుషాయ విద్మహే వేత్రహస్తాయ ధీమహి తన్నః శాంతః ప్రచోదయాత్. సపరివారాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః. వేదోక్తదివ్యసువర్ణమంత్రపుష్పాక్షతాన్ని సమర్పయామి. ప్రదక్షిణే నమస్కారాన్ని సమర్పయామి. అనయ ధ్యానావాహనాది షోడశోపచార పూజాం సమర్పయామి. మంత్రహీన క్రియాహీన భక్తిహీన విశ్వక్సేన యత్పూజనం చెప్పండి. మయా దేవ పరిపూర్ణమంగళస్తు సపరివారాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః. యథాస్థానం ప్రవేశయామి. క్షేమాయ పునః ఆగమనాయ చ విశ్వక్సేన యథాస్థానం కుర్యాత్. ఓం యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః తాని ధర్మాణి ప్రథమాన్యాసన్ తే హనాకం మహిమానః సజంతే యత్ర పూర్వే సాధ్యాः సంతి దేవాః. విశ్వక్సేన ప్రసాదం. మాంగళ్య వీక్షణ చేస్తున్నారు కూడా ఆలయ సూత్రాన్ని దర్శించి నమస్కరించండి. జై బోల్ గోదా మాతా కే, రంగనాథ భగవాన్ కే, కృష్ణ భగవాన్ కే. అథ మాంగళ్యధారణం కుర్యాత్. మాంగళ్యధారణ చేసినప్పుడు భక్తులందరూ కూడా మంచిగా కరతాళ ధ్వనులు గట్టిగా చేయాలమ్మా. ఓం మాంగళ్యతంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాశతం. మాంగళ్యధారణ ముహూర్త శుభముహూర్తమస్తు. మాంగళ్యతంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాశతం. మాంగళ్యధారణ ముహూర్తః
మరియు భోగి సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈరోజు అంగరంగ వైభవంగా గోదాదేవి కళ్యాణం జరిగింది, నిర్వహించడం జరిగింది. చాలామంది భక్తులు వచ్చి అధిక సంఖ్యలో పాల్గొని ఈ కళ్యాణాన్ని వీక్షించి కృతజ్ఞతలు పాల్గొని ప్రార్థిస్తున్నాను.
తులసీ కానునాద్భవాం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీ రంగనాయకి. ఈరోజు మాందాపురంలో వెలిసిన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఈరోజు గోదాదేవి రంగనాథ స్వామి వారి కళ్యాణ మహోత్సవం జరపబడింది. ఇప్పుడు విశేషంగా మా గుడి యాజమాన్యం వారు, గ్రామ ప్రజలు, పుర ప్రముఖులు, చుట్టుపక్కల గ్రామాల వారు, భక్తులందరూ అధిక సంఖ్యలో వచ్చారు. ఈ కళ్యాణాన్ని వీక్షించారు. ఇప్పుడు అందరికీ తీర్థప్రసాద వినియోగం చేయడం జరిగింది. ఇది 17వ సంవత్సరము ఇప్పటికీ జరగబట్టి తర్వాత తదనంతరం బ్రహ్మోత్సవాలు కూడా ఉంటాయి. దాని తేదీలు మళ్ళీ మీకు త్వరలో వివరాలు చేసుకుంటాం. మా గుడి యాజమాన్యం గారు సోలిపురం ప్రభాకర్ రెడ్డి గారు, సోలిపురం వెంకరెడ్డి గారు, సోలిపురం రంజిత్ రెడ్డి గారు, వీరు త్రిమూర్తి కలయికలతో ఈ మాందాపురంలో వెలిసిన ఈ దేవస్థానానికి చాలా మంచి పేరు ఉంది. మీరు కూడా భక్తులందరూ ఒకసారి వచ్చి ఈ దేవస్థానాన్ని దర్శనం చేసుకోండి. మీకు అనుకున్న కోరికలు నెరవేరుతాయి. ఇక్కడ నవగ్రహ దేవాలయము, ముఖ్యంగా పంచనాగేంద్ర స్వామి దేవస్థానం ఉంది. రాహు కేతు కుజ దోషాలకు ఇక్కడ నివారణ జరుగుతుంది. చాలా మంది పూజలు చేసుకున్నారు. మీకు కూడా విషయాలు తెలిసిన వాటికే అందరికీ ప్రతి ఒక్కరు వచ్చి దేవస్థానం వచ్చి మీరు అనుకున్న కోరికలు నెరవేరుతాయి. జై శ్రీమన్నారాయణ.
శుభాకాంక్షలు చెప్పు. భోగి సంక్రాంతి.
భోగి పండుగ సంక్రాంతి శుభాకాంక్షలతో ఈ మాందాపురం వెంకటేశ్వర స్వామి మీకు అనుగ్రహం ప్రసాదించి మిమ్మల్ని అందరినీ కుటుంబ సభ్యులతో ఎల్లవేళలా ఉంచి పునర్దర్శన ప్రాప్తిరస్తు.
నుండి ఇప్పటి వరకు సుమారుగా 17 సంవత్సరాలు పూర్తయింది. మరి 18వ సంవత్సరం రేపు బ్రహ్మోత్సవాలు మేము నిర్వహించుకోబోతున్నాం. మరి ముఖ్యంగా వారు ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఎక్కడ లేని విధంగా ఈ గ్రామంలో మంచి దేవాలయాన్ని నిర్మాణం చేశారు. ఆ రోజులలోనే సుమారుగా ఒక 30-40 లక్షల వ్యయంతోనే ఇక్కడ నిర్మాణం చేయడం జరిగింది. అప్పటి నుండి ఇక్కడ ప్రతి సంవత్సరము బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవపేతంగా చేస్తూ ఉన్నారు. దానికి కూడా ఖర్చులు కంప్లీట్గా యాజమాన్యం వారు భరించి మరి చేస్తున్నారు కాబట్టి వారికి మా గ్రామం తరఫున కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాము. అదేవిధంగా మా పెద్దలు గౌరవనీయులు సోల్పురం ఉపేందర్ రెడ్డి గారు కూడా ఈ కార్యక్రమంలో మరి భాగస్వాములు అవుతూ ఈ గ్రామంలో ఏ అవసరం వచ్చినా ఏ పని ఉన్నా కానీ వారి సహకారంతోనే ఈ గ్రామాన్ని ప్రజలందరూ కూడా సహకారంతో ముందుకెళ్తున్నాము. వారికి మా గ్రామం తరఫున కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాం. అందరికీ నమస్కారం.